తాళ్ళరేవు మండలం పిల్లంక గ్రామ పంచాయతీ పరిధిలోని కొత్తలంక గ్రామంలో వరద నీరుతో గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. గత వారం రోజుల నుంచి పంట పొలాలలో నీరు చేరడంతో ఆరుగాలం శ్రమించి పండించి ఫలసాయం వచ్చేసరికి పంట కాస్త నీటిపాలు అయ్యిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బెండ, వంగ, బీర తదితర కూరగాయలతో పాటు అరటి తోటలు నీట మునిగాయి. దీంతో అప్పులు చేసి పెట్టుబడి పెట్టిన రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం నష్టపోయిన రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
బెండ తోట.
ఏం చదువుకున్నావు? ఉద్యోగం పెట్టుకున్నాడు కదా.